హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము బ్లౌజ్ కటింగ్ అండి. ఈ బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే మనకు వచ్చేసి ఈ నడుం సైజ్ వచ్చేసి మనకి థర్టీ సిక్స్ అనమాట, ముప్పై ఆరున్నర ముప్పై ఆరున్నర ఉన్నటువంటి నడుం సైజ్ ఉన్నటువంటి బ్లౌజ్ అనమాట ఇది. అర్థమవుతుంది ఫ్రెండ్స్, అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఈ పెద్ద సైజ్ బ్లౌజ్ని అంటే ఈ మధ్య వచ్చేసి షోల్డర్ ఫిఫ్టీన్ ఉంది. అంటే ఈ ఫిఫ్టీన్ షోల్డర్ ఏంటంటే ఫ్లాట్ షోల్డర్ లెక్క ఉందన్నమాట. అంటే ఈ టైప్ షోల్డర్ ఉన్న వాళ్ళకి అంటే షోల్డర్ జారుతూ ఉంటుంది అనమాట. అంటే మాకు షోల్డర్స్ బాగా జారుతుందండి ఇది అని తీసుకొచ్చారు మన దగ్గరికి. ఇది మనం దీన్ని షోల్డర్ జారకుండా మనం కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేయాలో మీకు క్లియర్గా నీకు వీడియో చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు అంతకుముందు సిస్టర్ కూడా ఒక పెద్ద సైజ్ బ్లౌజ్ కటింగ్ పెట్టమన్నారు, ఇంకా వాళ్ళు కూడా యూస్ఫుల్ అవుతుంది. అట్లీస్ట్ మనకి ఇప్పుడు బిగినర్స్ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మనకి బ్లౌజ్ ఎలా ఉంటుంది, తర్వాత మనకి ఎంత పెట్టుకోవాలి మెజర్మెంట్స్ అనేది, ఇట్లా పెద్ద సైజ్ వచ్చినప్పుడు మనం కంగారు పడకుండా సింపుల్గా సింపుల్ మెథడ్తోనే ఎలా కట్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూద్దాం వచ్చేసి మనకి ఇది షో నేను ఆది బ్లౌజ్ కొలిసి నేను తీసుకున్న మెజర్మెంట్స్ మీకు చూపిస్తాను. ఒకవేళ మీకు ఆది బ్లౌజ్ ఎలా కొలవాలనేది మీకు అంత అంతకుముందు వీడియోస్లో నేను పెట్టాను ఫ్రెండ్స్, మీరు ఆ వీడియో చూడొచ్చు. ఓకేనా? అయితే చూడండి, నేను తీసుకున్నది ఇది షోల్డర్ వచ్చేసి మనకి పొడవు పదిహేను ఇంచులు ఉంది. బ్లౌజ్ పొడవు వచ్చేసి షోల్డర్ వచ్చేసి పదిహేను ఇంచులు ఉంది. అయితే మనకి ఈ పదిహేనులో మనకి మైనస్ ఫోర్ ఇంచెస్ లెస్ చేయండి. ఫోర్ ఇంచెస్ లెస్ చేస్తే మనకి వచ్చేసి ఎంత వస్తుంది, లెవెన్ ఇంచెస్ వస్తుంది. ఈ లెవెన్లో మనకి డివైడెడ్ బై రెండో వంతు పెట్టాలి, అంటే మనకి ఐదున్నర. అర్థమవుతుంది కదా? ఖర్చుతో ఏం ఖర్చు ఏం పెట్టను, దీన్ని మనం ఇలా తీసుకొని పెట్టేయటం. ఇక ఐదున్నర ఇంచులు మనం నెక్ షోల్డర్ పెడుతుంది అనమాట. ఐదున్నర ఇంచులు మనం షోల్డర్ అనమాట. ఓకేనా? రైట్. నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంది, అంటే క్రాస్లో కొలుసుకుని తీసుకుంది. బ్యాక్ నెక్ కూడా సేమ్ అంతే పది ఇంచులు ఉంది, క్రాస్లో తీసుకుంది. తర్వాత హ్యాండ్ అంటే దీనికి హాఫ్ హ్యాండ్స్ వచ్చేసి ఆరున్నర ఇంచులు పొడవు ఉంది, లూజ్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉంది. ఇది చూసారా, ఇది చంక రౌండ్ అని వచ్చేసి మొత్తం ఆమ్ లూజ్ వచ్చేసి మనకి పద్దెనిమిది పావు ఉంది. అంటే పెద్ద సైజ్ అనమాట. పెద్ద సైజు వాటికి మనకి ఎలా పర్ఫెక్ట్గా రావాలి అంటే చంక సైడు ముడతలు కానీ, ఫ్రంట్ వైపు ముడతలు కానీ, తర్వాత బ్యాక్ సైడ్ చంకలో బుంగలక్క రావడం కానీ అవేం ఉండకుండా నేను మీకు ఈ కటింగ్ చూపిస్తాను. ఓకేనా? చిన్న టిప్స్ అనమాట, మనకి మీకు యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. స్టార్టింగ్ అంటే ప్రజెంట్గా నేర్చుకున్న వారైనా సరే, ఆల్రెడీ కుడుతున్న వారైనా సరే, మాకు మీకు ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఓకేనా? రైట్. ఇది వచ్చేసి నడుం సైజ్ చూసారు కదా, నడుం సైజ్ ముప్పై ఆరున్నర సైజ్ అనమాట. ఈ సైజు వాళ్ళకి మనం కట్ చేద్దాం. ఒకవేళ మీకు ఈ మెజర్మెంట్స్తో ఒకవేళ బ్లౌజ్ ఉండి ఉంటే మీరు కట్ చేసుకోవచ్చు. మీ ఒపీనియన్ నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? రైట్, మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైనింగ్స్ ఇలా మనం వాష్ చేసుకొని మనకి తెలియదు ఇట్లా నీట్గా ఐరన్ చేసుకోండి. తెలుసు కదా మీకు. ఇలా రెండు పొరలు మన వైపు వేసేసుకొని నాలుగు పొరలు అటు వేసుకోండి. నేను ఒకేసారి రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను. ఓకేనా? అర్థమవుతుంది కదా? రైట్, మనకి ఎక్స్ట్రాలు దీని ముందు తీసేద్దాం.
ఎగ్జాక్ట్గా మనం ఎగుడు దిగులన్నీ తీసేసుకోవాలి నీట్గా కింది వైపు. రైట్, ఓకేనా? ఇలా కట్ తీసేసి కింది వైపు మనం దీన్ని సమానంగా తీసేద్దాం. రైట్, ఇప్పుడు మనం వచ్చేసి పొడుగు పెట్టేద్దాం. చూసాం కదా, పదిహేను ఇంచులు ఉంది. అంటే ఇవన్నీ నిక్కచ్చు కొలతలు మనం ఖర్చులు పెట్టుకోవాలి. అయితే పదిహేను ఇంచులు పొడవు ఉంది కాబట్టి మనం పైన ఇప్పుడు కింద ఖర్చు ఆల్రెడీ కొట్టేసాం కదా, మనము పై వైపు హాఫ్ ఇంచ్ కలుపుకొని పదిహేనున్నర పెట్టేద్దాం. బ్లౌజ్ అనేది ఫ్రెండ్స్ చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ఇబ్బంది పడకుండా ఎగ్జాక్ట్గా మనకి ఏం లేదు, నడుము నడుమును తర్వాత చంక లూజు షోల్డర్ చూసుకుంటే ఖచ్చితంగా మనం బ్లౌజ్ అనేది ఈజీగా తీయచ్చు. చూడండి ఇక్కడ పదిహేనున్నర పెట్టాను, సేమ్ యాజ్ ఈజీగా ఇది కొంచెం దూరంలో అదే పదిహేనున్నర పెట్టేయండి పెట్టండి. తర్వాత మనకి చంక ఎంత పెట్టుకోవాలి అంటే మ్యాక్సిమం చంక మీద బేసిక్ అయి ఉంటుంది అనమాట. అంటే మనకి ఏ సైజు వారికి నడుము సైజు తీసుకోవాలి, తర్వాత చంక లూజు తీసుకోవాలి, ఏ సైజు వారికి ఎంత పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే సేమ్ టైం నెక్ పైకుంటేనేమో ఈ చంకడోని పైకి వస్తుంది, ఒక బ్రాడ్గా కింది దాకా ఇక్కడ దాకా బ్రాడ్గా ఉంటే చంకడోని కిందికి పోతుంది. ఇది ఒకటి గమనించండి, షోల్డర్ జారకుండా ఉంటుంది. అయితే ఈ ఈ మెజర్మెంట్స్కి నేను నేను వచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఆరు పావు ఇంచులు పెడుతున్నాను. ఓకేనా, ఎగ్జాక్ట్గా ఆరు పావు ఇస్తున్నాను. చంకలు ఇంపార్టెంట్ అనమాట. అంటే మనకి దీని మీద ఉంటుంది. మనం ఎప్పుడైనా చంక డౌన్ తక్కువ కానీ ఎక్కువ కానీ చేసామనుకోండి, ఆ బ్లౌజ్ అనేది కరెక్ట్గా రాదు, ముడతలు ముడతలుగా ఇక ఇబ్బంది అవుద్ది అనమాట. అర్థమవుతుంది కదా? రైట్, ఇలా డ్రా చేసుకోండి. మనకి షోల్డర్ లైను, చంక లైను. ఓకేనా? తర్వాత నేను ఫస్ట్ ఎప్పుడు వచ్చేసి షోల్డర్ ఇద్దాం. షోల్డర్ మనకి మనకి ఫిఫ్టీన్ ఉంది కాబట్టి ఫిఫ్టీన్లో ఫోర్ లెస్ చేస్తే లెవెన్ అండ్ హాఫ్ లెవెన్ వస్తుంది. లెవెన్లో మనకి సెకండ్ రెండో వంతు వచ్చేసి మనకి ఐదున్నర, ఐదున్నర ఖచ్చితంగా పెట్టండి. ఒకవేళ మీరు ఆది బ్లౌజ్ కరెక్ట్గా షోల్డర్ అర్థం కాకపోతే పర్సన్ ఉంటే మీరు షోల్డర్ వరకు తీసుకోండి. షోల్డర్ ఒకటి, తర్వాత చంక లూజ్ కరెక్ట్గా తీసుకోండి. ఓకేనా? తర్వాత మనకి కిందికి వచ్చేసరికి పావు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టండి. ఇది మనకి ఇది మన ఫార్ములా అనమాట. అంటే అందరు ఎగ్జాక్ట్ పెట్టేస్తారు, నేనేంటంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెడుతున్నాను. ఇక్కడ ఇక్కడ ఐదున్నర, ఇక్కడ ఇక్కడ ఐదున్నర పెట్టేయండి. ఇక్కడేమో ఐదు ముప్పావు, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టండి. తర్వాత నెక్ వచ్చేసి నేను రెండు పావు పాయింట్ పెడుతున్నాను.
ఓకేనా? రెండు పాయింట్ పెట్టాను ఇక్కడ. నెక్ వచ్చేసి రెండు పాయింట్ వన్. తర్వాత మన ఇక్కడ క్రాస్లో ten inches neck, back neck పది ఇంచులు ఉందిగా, పది పెట్టేద్దాం. ఇక్కడ వరకు వస్తుంది. ఓకేనా? ఎయిట్ వరకు ఒక లైన్ ఇచ్చేసి ఇక్కడ మనం నేను ఇక్కడ పావు తక్కువ మూడు ఇంచులు పెడుతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట. ఇలా డ్రా చేసుకోండి. ఓకేనా? తర్వాత ఇక్కడ చంక రౌండ్ కోసం ఇక్కడ ఒక లైన్ పెట్టేసి ఈ కార్నర్లో ఒక లైన్ ఇవ్వండి. రైట్, మనకు వచ్చేసి ఇప్పుడు చంకది కొలుద్దాం. రైట్, ఇప్పుడు ఇలా చూడండి. ఖచ్చితంగా మీరు ఈ రౌండ్ స్కేల్తో మీరు ఎగ్జాక్ట్ పెట్టుకోవడం నేర్చుకోండి ఫస్ట్. ఇది ఎందుకంటే ఒక దగ్గర ఒక షేప్, ఒక దగ్గర షేప్ కాకుండా ఎగ్జాక్ట్గా ఇక్కడ ఈ లైన్ కలుపుతూ ఇక్కడ ఈ లైన్ కలుపుతూ జాగ్రత్తగా మీరు డ్రా చేసుకోండి. లేకపోతే చంక రౌండ్ అనేది కరెక్ట్గా రాదు. ఇంపార్టెంట్ ఇది కూడా మీకు. చూడండి, ఇలాగ ఈ లైన్ కలవాలి, ఇక్కడ ఈ లైన్ కలవాలి, దీన్ని కలుపుకొని ఇలా వెళ్ళాలి. ఓకే, మనకు వచ్చేసి చంక పద్దెనిమిది పావు ఉంది, అంటే రెండో వంతు తొమ్మిది పాయింట్ వస్తుంది మనకి. ఓకే, నైన్ పాయింట్ వన్ ఇది మనం కొలిసేద్దాం. ఇక్కడ ఒక ఖర్చు కోసం వదిలేయండి హాఫ్ ఇంచు, ఎగ్జాక్ట్గా ఇలా పెట్టండి. ఇలా కొలుసుకొని ఎక్కడ వస్తే అక్కడ పెట్టేయండి. ఇక్కడ ఎగ్జాక్ట్గా మనకి ఇక మనకి నడుముకి స్ట్రైట్ లైన్ రావాలి. మీకు అంత మూడు చెప్తా ఉన్నాను నేను ఇక్కడ రావడానికి. అయితే ఇప్పుడు మన నడుము కొలత పెట్టేద్దాం. మనకు వచ్చేసి నడుము ఎంత ఉంది? ముప్పై ఆరున్నర ఉంది. ముప్పై ఆరున్నర డివైడెడ్ బై నాలుగో వంతు, డివైడెడ్ బై నాలుగో వంతు మనకి ఎంత వస్తుంది? నైన్ పాయింట్ వన్ వస్తుంది. అంతే, నాలుగో వంతు ముప్పై ఆరున్నర అంతే, నైన్ పాయింట్ వన్. ముప్పై ఆరున్నరలో నాలుగో వంతు వచ్చేసి మనకి నైన్ పాయింట్ వన్ వచ్చేసింది. పెట్టేద్దాం. నైన్ పాయింట్ వన్ పెట్టేసి తర్వాత డాట్ కోసం ఇంచు బాగా పెడుతున్నాను, ఖర్చు కోసం ఇంచున్నర పెడుతున్నాను. ఓకేనా? తర్వాత మనకి ఈ లైన్ టు ఈ లైన్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కరెక్ట్ సరిపోయింది మనకి, అర్థమైంది కదా. ఈ ఇక్కడ ఇక్కడ మనకి చంక రౌండ్ తీసుకున్న తర్వాత ఇక్కడ నడుము తీసుకున్న తర్వాత మన షేప్ బెల్ట్ బ్లౌజ్కి ఖచ్చితంగా ఇలా రావాల్సింది. ఓకేనా? అప్పుడు మనం ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ అవుతుంది, అప్పుడు బ్లౌజ్ అని కరెక్ట్ ఫిట్ అవుతుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇటు ఫ్లాట్ షోల్డర్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఒకవేళ మీరు నెక్ తగ్గించొద్దు, టూ ఇంచెస్ పెట్టారనుకోండి ఇట్లా షోల్డర్స్ పోతాయి. అందరూ ఏం చేస్తారంటే షోల్డర్ తగ్గించి ఇది పెంచుతారు. మనం ఏం చేస్తామంటే షోల్డర్ ఎగ్జాక్ట్గా షోల్డర్ తగ్గించేది ఏముండదు, మనం మార్చుకోవాల్సింది నెక్ వెడల్పు అనమాట. ఈ నెక్ వెడల్పు మనం ఎంత ఉందంటే పెట్టుకున్న బట్టి దాన్ని బట్టి మనం షోల్డర్ జారకుండా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఫైవ్ ఇంచెస్ షోల్డర్ ఉంది నెక్ జారుతుందంటే ఫైవ్ ఇంచెస్ షోల్డర్ కూడా మనం రెండు పావు నెక్ వెడల్పు ఇచ్చుకోవచ్చు.
అర్థమవుతుంది కదా. మనం ఫైవ్ ఇంచెస్ షోల్డర్ ఉంది, మనం షోల్డర్ జారుతున్నాయి, ఐదు ఇంచుల షోల్డర్ వచ్చింది, మనం రెండు ఇంచులు పెడతా అంటే రాదనమాట. మనం ఇప్పుడు దానికి ఐదు ఇంచుల షోల్డర్ కూడా రెండు బావు పెట్టుకోవచ్చు, రెండు బావు పాయింట్ కూడా పెట్టుకోవచ్చు. అది వాళ్ళ షోల్డర్ని బట్టి, జారే విధానాన్ని బట్టి మనం సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అర్థమవుతుంది కదా? రైట్, క్లియర్. మీకు ఇది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను మీకు వీడియో. ఇక్కడ వచ్చేసి సేమ్ ఖర్చు ఇచ్చేయండి. అర్థమైందా ఫ్రెండ్స్ ఇంతవరకు? రైట్, మనం ఇక్కడ రౌండ్ చేద్దాం. ఇది కూడా సేమ్ అంతే. ఇక్కడ మనం ఈ లైన్ ఈ లైన్ కలుపుతూ మీరు ఎగ్జాక్ట్గా ఇలా గీసుకోండి, పర్ఫెక్ట్ రౌండ్ వస్తుంది. చూసారు కదా ఈ రౌండ్ పర్ఫెక్ట్. రైట్, ఇది వచ్చేసి మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఓకేనా, థర్టీ సిక్స్ అండి అనమాట, ఆల్మోస్ట్ పెద్ద సైజ్ అనమాట. అంటే ఇంతకంటే పెద్ద సైజు పెట్టుకోవచ్చు, forty size, forty one size. ఒకవేళ వీలు పడితే మీకు ఆ వీడియోస్ కూడా మీకు నేను ఎలా కట్ చేసుకోవాలి, చంకలు ఎంత పెట్టుకోవాలని క్లియర్ చూపిస్తాను. మీరు ఈ టైప్లో కానీ ఒకవేళ కొలతలు తక్కువ ఉంటే కొంచెం మీరు ట్రై చేసి చూడండి, బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్గా వస్తుంది ఫ్రెండ్స్. రైట్, మీకు ఈ మార్కింగ్ మీకు తెలిసిపోతుంది అలా. ఓకేనా, కట్ చేద్దాం. కటింగ్ కూడా మీరు జాగ్రత్త, మనం ఎలా మార్క్ చేసుకున్నామో అలానే మనం కటింగ్ చేసుకున్నాం. ఇక్కడ ఒక టక్స్ పెట్టండి. రైట్, ఇక్కడ మనం చిన్నగా ఒక క్రాసు పాదం పాదం తీసేద్దాం. చూసుకున్న రౌండ్ మంచి ఎగ్జాక్ట్గా ఇలా రావాలి. అర్థమవుతుంది కదా? రైట్, బ్యాక్ వేసాము మనం. తర్వాత ఈ నెక్ లాస్ట్లో తీసేద్దాం. తర్వాత మనం హ్యాండ్ కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం ఇలా వేసేసుకుందాం. హ్యాండ్కి మనకి ఇట్లా పెట్టుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా మన గ్యాప్ ఉంది కదా, మనకి ఇప్పుడు ఒకసారి ఇలా చూసుకోవాలి. నైన్ పాయింట్ వన్ అంతా కింద ఒక ఇంచున్నర మనం వదిలేసుకొని, ఓకేనా, అట్లా పెట్టేసుకొని మార్క్ చేసుకుందాం. మనకు ఇక్కడ ఒక డ్రా చేసుకొని ఖర్చు కోసం ఇలా ఇచ్చేసి మనకి హ్యాండ్ సిక్స్ అండ్ హాఫ్ ఉంది కదా, సిక్స్ అండ్ హాఫ్కి మనం సెవెన్ ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ గమనించండి, మనం ఇక్కడ మూడు బావు ఇస్తున్నాను నేను హ్యాండ్, అంటే త్రీ ఇంచెస్ ఇస్తారు, కానీ నేను మూడు పావు ఇస్తున్నాను. ఒకవేళ ఎల్బోకి త్రీ అండ్ హాఫ్ ఇస్తాను అనమాట. మీరు ఒకటి గమనించండి ఇది కూడా, ఓకేనా. పెద్ద సైజు కాబట్టి కొంచెం చంక అనేది మంచిగా రౌండ్గా ఫిట్ కరెక్ట్గా వస్తుంది. నేనైతే మూడు పావు పెట్టాను చూడండి. ఇక్కడ టూ ఇంచెస్ ఈ క్రాస్లో మనకి పద్దెనిమిది పావు కాబట్టి తొమ్మిది పాయింట్ వస్తుంది. నేను ఇక్కడ తొమ్మిది పాయింట్ ఇలా క్రాస్లో పెట్టేసి పెట్టేద్దాం. ఇక్కడ పద్నాలుగు ఇంచులు ఉంది చేయి లూజు, ఏడు ఇంచులు దాంట్లో సగం ఏడు ఇంచులు పెట్టండి. ఇలా డ్రా చేసుకొని చూడండి షేప్ ఇలా ఇస్తున్నాను నేను. హ్యాండ్ పర్ఫెక్ట్గా హాఫ్ హ్యాండ్స్ అనే ఎగ్జాక్ట్గా వస్తుంది, ఓకేనా. రైట్, కట్ చేద్దాం. సేమ్ నేను ఎలా తీస్తున్నాను ఫ్రెండ్స్, మీరు అలా తీసి చూడండి, బ్లౌజ్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి, ఓకేనా. ఇది ఎక్స్ట్రా తీసేసి, పెద్ద సైజు కాబట్టి మనకి జాయింట్ పెద్దగా పడుతుంది అన్నమాట, ఇబ్బంది లేదు, మనం హాఫ్ హ్యాండ్సే కాబట్టి పెట్టేయచ్చు. రైట్, వచ్చేసిందిగా. మనం దీనికి మనం తర్వాత తీసేసి లోసంగా తీసేద్దాం. మనకి జాయింట్ పెట్టిన తర్వాత తీద్దాం. తర్వాత మనకి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలని మీకు క్లియర్గా నేను చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ రెండు పొరలు ఉన్న వాటిని అవతలవైపు ఉంచండి, ఇది ఇటు సైడ్ ఉంచి చేసుకుని మడత. అంటే మ్యాక్సిమం కొంతమంది ఇలా కూడా తీస్తారు, ఇలా పెట్టేసి ఈ టైప్లో కూడా తీస్తారు. ఎందుకంటే మనకి ఇలా తీసుకోవచ్చు, కానీ ఇలా అయితే మనకి ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మనకి క్రాస్ అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. అర్థమవుతుందా? చూడు, ఇలా వేసుకోండి. మీకు ఫుల్ క్రాస్ కావాలంటేనేమో ఇక్కడ ఇలా పెట్టుకోండి, అంటే ఇక్కడ చేసేసి ఇక్కడ నుంచి ఒక ఇంచు ఇంచున్నరలో కానీ డౌన్లో పెట్టుకుంటే ఫుల్ క్రాస్ వస్తుంది. లేదు మనకు మామూలు క్రాస్గా సరిపోతుంది అనుకుంటే మీరు ఇలా పెట్టవచ్చు. ఇలా వేసుకున్నా కానీ బ్లౌజ్ మంచిగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. అది బ్లౌజ్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇలా క్రాస్లో వేసేసుకొని నీట్గా సర్దేయండి. మనకి ఇట్లా ఇట్లా పెట్టేసేయండి. తర్వాత మన బ్యాక్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేయండి, ఓకేనా. సేమ్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఇంచు కానీ ఎక్స్ట్రా పెట్టుకోండి ఇక్కడ. ఓకేనా? ఇలా పెట్టేసుకో. మనకి డాట్ వేసినప్పుడు మనకి ఖర్చు అనేది సరిపోతుంది. ఎప్పట్లాగానే మనకి ఇక్కడ టూ ఇంచెస్ బెల్ట్ కోసం వదిలేయండి. ఇక్కడ కూడా సేమ్ టూ ఇంచెస్ కింద ఖర్చు మనం ప్రారంభం పెట్టాం కదా, వదిలేసిన తర్వాత ఈ కార్నర్లో సేమ్ పెట్టేయండి. ఇక్కడ మనకి మార్గం లోసంక తీసుకోవడం కోసం వీల్ మార్కర్తో పెట్టండి. రైట్, మనకు వచ్చేసి ఇప్పుడు తీసేసి మార్క్ చేద్దాం. ఇది వచ్చేసి ఇక్కడ మార్క్ కనిపిస్తుంది కదా, దీని మీద మీరు డ్రా చేసుకోండి ఇలాగా. అర్థమైంది కదా. తర్వాత మనం ఇక్కడ నుంచి చూడండి, నేను ఇస్తున్నాను ఇలా తీయండి, ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి సెవెన్ నెక్ ఇలా క్రాస్లో పెట్టేసి లైన్ ఇవ్వండి. చూడండి, నేను ఇక్కడ మూడు పాయింట్ ఇస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎందుకు మూడు పాయింట్ ఇచ్చానంటే మనకి రౌండ్ తిరిగేటప్పుడు ఏంటంటే ముందు ఫ్రంట్ వైపు కొంచెం తక్కువ రౌండ్ ఇస్తే వి షేప్ అవుతుంది. మనం కొంచెం మూడు బావు అట్లా మూడు కానీ అట్లా పెట్టుకుంటే రౌండ్ షేప్ మంచిగా వస్తుంది అనమాట. దానికోసం ఇస్తున్నాను, ఇబ్బంది ఉండదు, దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలాగా మార్క్ చేద్దాం. చూడండి, ఇలాగా నేను పెడుతున్నాను చూడండి, ఇట్లా రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం స్టిచ్ చేసినా కానీ ఇలా గుండ్రంగా బాగుంటుంది. రైట్, ఇలా పెట్టేసి చేద్దాం. మనకు వచ్చేసి ఇక్కడ ఇంచున్నర హైట్ పెడుతున్నాను ఇక్కడ. తర్వాత ఇక్కడ నుంచి పెద్ద సైజు కాబట్టి ఫోర్ ఇంచెస్ ఇస్తున్నా. ఫోర్ మామూలు బ్లౌజ్కి అయితే త్రీ అండ్ హాఫ్ పావు తక్కువ నాలుగు ఇంచులు అట్లా పెట్టుకుంటాం, కానీ పెద్ద సైజు కాబట్టి నేను ఫోర్ ఇంచెస్ ఇచ్చేసాను. రైట్, తర్వాత ఏంటంటే ఈ నుంచి మనకి ఎంత డౌన్ పెట్టుకోవాలన్నది మీకు క్లియర్ చూపిస్తాను. ఎందుకంటే మీకు ఆది బ్లౌజ్ ఉంటే మీరు ఆది బ్లౌజ్తోనే వాళ్ళు ఎంత పెట్టారో మనకు ఆ ప్రకారం కూడా చూసుకోవచ్చు, మనం ఇబ్బంది ఉండదు. మీకు నేను చూపిస్తా చూడండి. చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా పట్టేసుకొని ఇది ఉంది కదా, ఇలా పెట్టేసుకొని దీన్ని చూద్దాం. ఈ ఖర్చుతో పెట్టేసి ఇలా చూసుకోండి. ఓకేనా? నేను ఎప్పుడు పెడతా ఉంటా చూడండి, ఒక హాఫ్ ఇంచు అంతే వచ్చేసింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కిందికి పెట్టండి, సరిపోతుంది. ఓకేనా? ఈ నుంచి మనం మార్క్ చేసుకుందాం. ఇలా కరోడ్ స్కేల్తో మనం పెట్టిన ఇంచున్నరకి దీనికి ఇలా పెట్టేసి ఇలా షేప్ ఇవ్వండి. ఈ నుంచి ఇక్కడ మనం ఇలా కలిపేస్తాం.
ఇలా. ఓకేనా, అర్థమైంది కదా. తర్వాత ఇక్కడ నుంచి మనము ఇలా చేద్దాం, ఇట్లా ఖర్చు కోసం ఇక్కడ ఖర్చు చేయకుండా ఇక్కడ ఖర్చు కోసం పెట్టండి, సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ మార్క్ ఇలా వేసుకోండి. క్లియర్ ఉంది కదా, రైట్. కట్ చేద్దాం. మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ అనే సరికల్లా మనం కంగారు పడాల్సిన ఏం లేదండి. సేమ్ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటే మనకి ఈ ఫార్మింగ్ నేను చెప్పే ఫార్ములా ఉపయోగించేసి మీరు కట్ చేస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చంక పాదం మందం తీయండి, సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. బ్లౌజ్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ టైప్ మీరు కట్ చేస్తే చూడు మీకు అర్థమైపోతుంది. ఈ ఫ్రంట్ పార్ట్ చూసేసరికల్లా ఇక్కడ ఒక డాట్ వేసేద్దాం. మీకు ఇంక ఈ కౌట్లో మీ మీ కటింగ్లో మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీకు నేను ఖచ్చితంగా మీకు రిప్లై పెడతాను. చూడండి, మనకి ఈ డాట్లో మన ఇక్కడ ఈ కార్నర్లో మనం డాట్ వేసుకుంటాం కాబట్టి ఒక ఇట్లా పెట్టండి. అందరూ ఏంటంటే డైరెక్ట్ వదిలేస్తారు, మనం ఏంటంటే ఇట్లా ఇది తీస్తే మళ్ళీ కొంచెం షేప్ అవుట్ అవుతుంది. జస్ట్ మనం ఇక్కడ ఒక పాదం మందం మళ్ళీ మనం చంక షేప్ ఇచ్చామనుకోండి, అసలు ముడతలు అనేది అనేది రాదు అసలు. చూడండి, మీకు అర్థమవుతుంది కదా. మనం ఇది వేసినా కానీ మనకి షేప్ అనేది ఉండాలి. సో పర్ఫెక్ట్. అయితే ఇంత సైజు వాళ్ళకి మనం డాట్ ఎంత వేసుకోవాలని మొన్న ఒక సిస్టర్ అడిగారు. ఈ మీరు ఇక్కడ టూ ఇంచెస్ పెడుతున్నారు, దీనికి ఎట్లా అని దీని అర్థం ఎలా వస్తుందని అడిగారు. అంటే చెప్తాను చూడండి. ఇప్పుడు మనకి చెస్ట్ని బట్టి మనం ఇక్కడ డాట్ అనేది మనం వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఒకవేళ తక్కువ ఉన్న వాళ్ళకు ఉందనుకోండి, తక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి ఇటు ఇంచు ఇటు ఇంచు టూ ఇంచెస్లో అయిపోతుంది. టూ ఇంచెస్లో పెట్టేసుకుంటే అది మీడియం బేసిక్ అనమాట, బేసిక్ అనమాట. ఓకేనా. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి మనం టూ ఇంచెస్ బెల్ట్ కోసం వదిలిపెట్టినప్పుడు మనం ఇక్కడ నుంచి మామూలు బ్లౌజులకు అనమాట, అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళకైతే మనకి ఈ హాఫ్ ఇంచ్ డౌన్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా. మనం దీని మీదకి మనం ఇచ్చిన ఈ టూ ఇంచెస్ లైన్ ఉంది కదా, ఈ బెల్ట్ లైన్ కొంది దీనికి నుంచి షేప్ ఇచ్చేసుకొని తీసేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్, పర్వాలేదు అనమాట. ఒకవేళ మేబీ ప్రాబ్లం ఒకవేళ ఏంటంటే ఈ బెల్ట్ అనేది మనకి షేప్ పట్టి ఎక్కువ ఒకవేళ చెస్ట్ పైకి ఎక్కినట్టు అనిపిస్తే అప్పుడు ఆ టైప్ ఉన్న వాళ్ళకి మీరు కిందికి రావాలి. క్లియర్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉంది కదా మనకు పెద్ద సైజు వరకు వచ్చేసరికి మనకి ఇంచుంబావు అంటే ఇటు ఇంచుంబావు ఇటు ఇంచు అయితే రెండున్నర వేసుకోవచ్చు డాట్, సరిపోతుంది. అంతకంటే పెద్దగా అయినా బాగోదు, ముడత బాగా ముడతలేదు. క్రాస్ కటింగ్ కాబట్టి అలా వేసుకోవచ్చు. క్రాస్ కటింగ్ లేదు మన మామూలు కటింగ్ అనుకుంటే అప్పుడు మీరు మూడు త్రీ ఇంచెస్ త్రీ మూడు అట్లా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే కదా. అయితే నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను రెండున్నర ఇంచులు ఇస్తున్నాను, ఇంచుంబ పెడుతున్నాను, ఇటు కూడా ఇంచుంబ పెడుతున్నాను. ఓకేనా? హైట్ వచ్చేసి రెండున్నర ఇస్తున్నాను. ఓకేనా? హైట్ రెండున్నర ఇస్తున్నాను. ఇలా వేసుకోవాలి మనకు. ఇలా పెట్టేసుకొని ఇంచు మనకి డాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వేసిన తర్వాత చూడండి, ఇక్కడ కార్నర్ ఇక్కడ పెట్టా కదా, ఈ కార్నర్ కూడా వస్తుంది. అయితే మరి దీనికి సెంటర్ పాయింట్లో మనం ఈ నుంచి కూడా మనం ఒక రెండున్నర దూరంలో, రెండున్నర ఇంచుల దూరంలో పెట్టేసుకోండి. రెండున్నర వస్తుంది ఈడి వరకు. తర్వాత ఈ రెండింటి మధ్యలో ఒక ఉండాలన్నమాట. ఇది అనేది రెండింటి మధ్యలోకి వచ్చేలాగా మీరు వేసుకోండి. ఇట్లా కరెక్ట్గా చూడండి, నేను పెడుతున్నాను. ఇది ఈ లైన్ ఎంత ఉండాలంటే ఒక త్రీ అండ్ హాఫ్ అట్లా పెట్టుకోండి, బాగుంటుంది. ఇక్కడికి అర్థమైంది కదా? ఈ టైప్ వేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేయండి, సూపర్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకున్నప్పుడు డౌట్ క్లియర్ కదా? రైట్, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. మనకి షేప్ బెల్ట్ తీసేస్తే కటింగ్ అయిపోతుంది. మీకు ఎట్లా తీయాలో మీకు అంతకుముందు చెప్పా కదా, చూడండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ని బేస్ చేసుకొని మనం షేప్ బెల్ట్ తీస్తాం ఎప్పుడైనా మనం. చూడండి బ్యాక్ ఎంత ఉందో మీరు అంతే కొలత పెట్టుకోండి. తర్వాత మనకి ఇంకా చెప్పే మన బేసిక్ ఏంటంటే మూడున్నర ఇంచులు పక్క, మూడున్నర ఇంచులు ముందు వైపు, ఇటు సైడు త్రీ ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా లైట్గా షేప్ ఇచ్చేసేయండి. ఈజీగా ఇలా కట్ చేసేయండి. రైట్, ఓకేనా? షేప్ బెల్ట్ అలా తీసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత మనం బ్యాక్ నెక్ తీద్దాం. ఓకేనా? మనం ఏ రౌండ్ షేప్లో గీసుకున్నామో సేమ్ అలానే మీరు కట్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ ఇక్కడ తీయడం మాత్రం మర్చిపోమాకండి. ఇక్కడ నుంచి ఒక పాయింట్ ఒక పావు ఇంచు దూరంలో ఇలా తీయండి. జస్ట్ ఇంత సరిపోతుంది. ఎందుకంటే ఒకవేళ షోల్డర్ ఫ్లాట్ షోల్డర్ ఉన్న వాళ్ళకి వాళ్ళు పట్టే మనం ఇట్లా జారకుండా ఉండటానికి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. రైట్, ఓకేనా ఫ్రెండ్స్? మనం ఇది కూడా తెలిసే అంతకుముందు కూడా చూపించే కదా, మనకి డాట్ వేసుకుంటే మనకి సరిపోయే విధంగా షేప్ బెల్ట్ సరిపోయే విధంగా చూసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇలా సరిపోతుంది. రైట్, ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ cutting అయిపోయింది. ఇది వచ్చేసి ముప్పై ఆరున్నర నడుము సైజ్ అనమాట. ఇది మీరు ఒకవేళ ఈ సైజులో ఉన్న వాళ్ళు కట్ చేసుకోవచ్చు. ఇంకా ఒకవేళ థర్టీ ఫైవ్ కానీ థర్టీ ఫోర్ కానీ ఉంటే సేమ్ ఇదే ఫార్ములా ఉపయోగించండి. చంక డౌన్ ఒకటి మార్చుకోండి, షోల్డర్ ఒకటి మార్చుకోండి. ఓకేనా? కటింగ్ అయితే సేమ్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో మీకు ఈ కటింగ్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మీరు మొదటిసారిగా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం పెట్టండి. కామెంట్స్లో ఏ డౌట్ ఉందో నేను క్లియర్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching. Thank you.